కార్మిక ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్మార్ట్ మీటర్లను ఆదాని సెఖి ఒప్పందం రద్దు చేయాలని, ట్రూ ఆఫ్ ఛార్జీలు, ఇతర సర్ ఛార్జీల పేరుతో ప్రజల దగ్గర నుండి దొంగ చాటును వసూలు చేసే కరెంటు బిల్లులను రద్దు చేయాలని కోరుతూ కర్నూలు నగరంలోని జోహరపురం కరెంటు సబ్ స్టేషన్ ముందు సిఐటియు ఆటో యూనియన్ నగర ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ అధ్యక్షతన నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గౌస్ దేశాయ్, సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి ఎం విజయ రామాంజనేయులు, కేవీపీఎస్ నగర అధ్యక్షులు రమణ, ఐద్వా నగర నాయకురాలు వేనమ్మ, డివైఎఫ్ఐ నగర ప్రధాన కార్యదర్శి మధు, ఐఎఫ్ టియుసి జిల్లా నాయకులు తిరుపాలు, సిఐటియు నాయకులు రంగస్వామి, సిఐటియు ఆటో యూనియన్ నగర అధ్యక్షులు కుమార్, కేవీపీఎస్ నాయకులు దాస్ మాట్లాడారు. ఇప్పటికీ ఉన్న విద్యుత్ బాధలు సరిపోదు అన్నట్లు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలను ప్రజల నుండి వసూలు చేసుకోవడానికి మరోసారి అనుమతి ఇచ్చిందని విమర్శించారు. పదిహేడు వందల యాభై కోట్ల లంచాల వ్యవహారం ప్రపంచం ముందు దేశ పరువు తీసిన ఆ ఒప్పందం ప్రజల మెడలకు ఉరితాళ్లుగా మారిన పట్టడం లేదన్నారు. సెకి ఒప్పందాన్ని రద్దు చేసే విద్యుత్ భారాల నుండి ప్రజలను బయట వేయకపోతే మరో విద్యుత్ ఉద్యమం తప్పదని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు మధు, ఇర్ఫాన్, మౌలాలి, వీరేష్, సురేష్, మద్దులేటి బహదూర్, నాగరాజు, అయ్యన్న, లక్ష్మణ్, రాధా, విజయలక్ష్మి, అమీనా తదితర స్థానికులు పాల్గొన్నారు.
ఈ రాజకీయ పార్టీల యొక్క మాటలు ప్రజలు గమనించాలని చెప్పి cpm పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు కరోనా కాలంలో కేంద్రంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ రోజు విద్యుత్ సంస్థలు తీసుకుని వచ్చింది. విద్యుత్ సంస్థలు తీసుకుని వచ్చినప్పుడే ఆ రోజు cpm పార్టీగా వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు వ్యతిరేకించాయి. కానీ ఆ రోజు అందరికంటే ముందు, భారతదేశంలోని ప్రభుత్వం కంటే ముందు జగన్మోహన్ రెడ్డి ఆ ఆంధ్ర రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు పెట్టడానికి సిద్ధమయ్యాడు. అయితే ఆ రోజు ప్రతిపక్షం నుండి తెలుగుదేశం, జనసేన ఇది తప్పు, ఈ రకంగా స్మార్ట్ మీటర్లు తీసుకురావడం వల్ల రైతులు, పేద ప్రజలు, వ్యాపారస్తులు, చిన్న చిన్న షాపులు ఉన్నట్టు చాలా ఇబ్బంది పడతారు, ఇది చాలా దుర్మార్గమైంది, కేవలం కొంతమంది బడా పెట్టుబడిదారులకు ఊడిగం చేయడం కోసమే జగన్ ఈ పని చేస్తున్నాడని చెప్పేసి రాష్ట్రం అంతా దగ్గోలు పెట్టుకుంటూ చంద్రబాబు నాయుడు తిరిగాడు, ఆయన కొడుకు తిరిగాడు, పవన్ కళ్యాణ్ తిరిగాడు.
దౌర్భాగ్యం ఏమంటే, వైసీపీ అధికారం ఉన్నప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీ, జనసేన వాళ్ళు ప్రశ్నించారు. కొన్ని పత్రికల్లో కూడా కొంత వాయిస్ వచ్చేది. కానీ ఈరోజు అధికార పక్షం, ప్రతిపక్షం రెండు ఏకమైనాయి. కారణం ఏంటి? గతంలో జగన్మోహన్ రెడ్డి అదానీని, ఆయన కంపెనీని మొత్తం లాభాలు చేకూర్చడం కోసం ముందుకొచ్చి స్మార్ట్ మీటర్లు పెట్టే ప్రయత్నం చేస్తే, అప్పుడు స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పిన గతంలో ప్రతిపక్షం, ఇప్పుడు అధికార పక్షంగా ఉన్నటువంటి నాయకులు.